హలో గైస్, ఈ రోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం Jio Coin గురించి. ఈ వీడియోలో మనం Jio Coin యొక్క ఫ్యాక్ట్స్ ని స్టడీ చేద్దాం అండ్ డేటాని స్టడీ చేద్దాం. దీంతో పాటు తెలుసుకుందాం రాబోయే రోజుల్లో Jio Coin మీకు ఒక ఆపర్చునిటీలా మారుతుందా మారదా, ఒకవేళ మీరు Jio Coin లో ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటే ఎలా చేయాలి, ఈవెన్ మీరు ఫ్రీగా Jio Coin ని ఎర్న్ ఎలా చేయాలనుకున్నారో, సో అవన్నీ విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే గైస్, రీసెంట్లీ క్రిప్టో మార్కెట్లో జరిగిన లొల్లి గురించి తెలుసు అనుకుంటా. ఆ లొల్లి ఏమిటంటే రిలయన్స్ కంపెనీ తన సొంత క్రిప్టో కరెన్సీని లాంచ్ చేసింది అని, అండ్ దీని పేరు Jio Coin పెట్టింది. ఇప్పుడు క్వశ్చన్ ఏమిటంటే ఈ Jio Coin అనేది రియలా కాదా, ఇందులో ఇన్వెస్ట్ చేయవచ్చా లేదా, ఈవెన్ ఇది లాంచ్ అయిందాడే దీంతో పెద్ద పెద్ద ప్రాఫిట్స్ ఎలా ఎర్న్ చేయాలి, ఇవన్నీ విషయాలు నేను కొద్దిసేపట్లోనే బ్రేక్ డౌన్ చేయబోతున్నాను. సో ప్లీజ్ గైస్, నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోస్ ఇతరులతో షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు మిస్ చేయబోతున్నారు stock market videos, financial videos, book summaries videos, case studies videos. So మీరు నాలెడ్జ్ పొందాలనుకుంటే నా ఛానల్కి తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే come to the point. So guys, starting నుంచి తెలుసుకుందాం ఈ Jio Coin అనేది ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో. Guys, 2 months back Jio platform Polygon Labs అనే కంపెనీతో ఒక పార్ట్నర్షిప్ అనౌన్స్ చేసిండ్రు. ఇప్పుడు తెలుసుకుందాం పాలిగన్ ల్యాబ్స్ కంపెనీ ఏం చేస్తుందో. చూడండి గైస్, పాలిగన్ ల్యాబ్స్ కంపెనీ అనేది ఒక బ్లాక్ చైన్ పవర్ హౌస్ అన్నమాట. ఈ కంపెనీ కొలాబరేషన్ యొక్క ఏం ఏమిటంటే block chain and Web3 capabilities ని జియో యొక్క ఈకో సిస్టమ్ తో ఇంటిగ్రేట్ చేయడం. దీంతో పొటెన్షియల్లీ జియో యొక్క 450 మిలియన్ యూజర్స్ వరకు దీన్ని అందించడం జరుగుతుంది. గైస్, ఇప్పుడున్న కొలాబరేషన్ అనేది అంటే జియో అండ్ పాలిగన్ యొక్క కొలాబరేషన్ అన్నమాట. ఈ కొలాబరేషన్ ద్వారా మందందరికీ అనిపిస్తుంది దీంతో ఒక కొత్త క్రిప్టో కరెన్సీ రావచ్చు అని. ఈవెన్ ఈ కంపెనీకి పేరు పెడతారు Jio Coin అని. బట్ గైస్, కొద్దిగా ఆలోచించండి, ఒక ఇలాంటి టోకన్ దీని తరపున మనం మన మొబైల్ ని రీఛార్జ్ చేసుకోవచ్చు. మీరు రిలయన్స్ స్టోర్స్ లోకి వెళ్ళి షాపింగ్ చేయవచ్చు, రిలయన్స్ కి సంబంధించిన మొత్తం ప్రొడక్ట్స్ బై చేయవచ్చు, కేవలం అంటే కేవలం ఒక కాయిన్ ద్వారా, అది కూడా డిజిటల్ కాయిన్ అన్నమాట. అయితే గైస్, ఈ కాన్సెప్ట్ అనేది ఎవ్రీడే ట్రాన్సాక్షన్ ని రీడిఫైన్ చేయగలుగుతుంది. సో గైస్, ఈ Jio Coin కాన్సెప్ట్ మీకు అప్పటి వరకు అర్థం కాదు ఎప్పటి వరకు అయితే మీరు ముఖేష్ అంబానీ గారి యొక్క బ్లాక్ చైన్ విజన్ ని అర్థం చేసుకోరు. సో కొద్దిగా మనం వెనక్కి వెళ్ళి తెలుసుకుందాం. చూడండి, అంబానీ గారు అయితే ముందు నుంచే చెప్తున్నారు ఏదైతే బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉందో అది ఎలా వేరు వేరు ఇండస్ట్రీస్ ని రెవల్యూషనైజ్ చేయగలుగుతుందో. అండ్ ఈయన వర్డ్స్లలో చెప్పినట్లయితే అన్పారలెడ్ సెక్యూరిటీస్, ట్రస్ట్ అండ్ ఎఫిషియన్సీని ట్రాన్సాక్షన్స్ లో తీసుకురావచ్చు అని. మీరు కొద్దిగా రిలేట్ చేసి చూడండి, ఒక ఇలాంటి సొసైటీ ఇక్కడ ట్రాన్సాక్షన్ ఫేర్ అయి ఉండాలి, అలాగే ట్రాన్స్పరెంట్ అయి ఉండాలి అండ్ ఆటోమేటిక్ అయి ఉండాలి. సో చూడండి, ఇక్కడ రిలయన్స్ అనేది బ్లాక్ చైన్లలో హెవీలీ ఇన్వెస్ట్ చేస్తుంది. అందుకే Jio Coin యొక్క ఐడి అనేది మొత్తంలో ప్రామిసింగ్ కల్పిస్తుంది, అంటే ప్రామిసింగ్ గా కనిపిస్తుంది. బట్ ఇప్పటి వరకు అయితే షూర్ అయితే లేదు, కానీ ఇక్కడ ఒక స్పెక్యులేషన్ కూడా జరుగుతుంది. అయితే మీరు ఇందులో ఏం చేయగలుగుతారో ఇది కూడా తెలుసుకుందాం. అంటే మీరు Jio Coin ని ఎలా ఎర్న్ చేయాలో చూద్దాం. గైస్, కాయిన్ ఎర్న్ చేసే ముందు మీరు ఈ విషయాలు తప్పకుండా తెలుసుకోవాలి. మార్కెట్ లో చాలా ఫేక్ యాప్స్ అండ్ స్కామ్స్ నడుస్తున్నాయి. సో వీళ్ళ నుంచి మీరు ఎంత తొందరగా అయితే అంత దూరం ఉండాలి. వాళ్ళు మీకు ఎస్ఎంఎస్లు కానీ ఫోన్లు కానీ చేస్తుంటారు.
మీరు మీకు నా ఓటీపీ చెప్పండి, నేను మీకు Jio Coin ఎర్న్ చేసి ఇస్తానని. సో ప్లీజ్ గైస్, ఇటువంటి వాళ్ళకి మీరు దూరం అయితేనే మంచిది, లేకపోతే మీరు మోసపోతారు. ఈవెన్ మనం ఇప్పుడు ఎవరికైనా ఫోన్ చేస్తే ఒక టూన్ వస్తుంది, సైబర్ నేరగాళ్ళ నుంచి దూరం అయి ఉండాలి అని. సో ఎవరైనా మీకు Jio Coin ఎర్న్ చేసి ఇస్తాను, ఓటీపీ చెప్పండి, ఫోన్ కాల్ చెప్పండి, లేకపోతే SMS చేసే వాళ్ళకు దూరమై ఉండాలి. అయితే గైస్, రిలయన్స్ అనేది క్లియర్ గా క్లారిఫై చేసింది, ఇప్పటి వరకు అయితే వీళ్ళు Jio Coin ని లాంచ్ చేయలేరు అని. అయితే మీకు డౌట్ వచ్చింది అనుకుంటా, ఇవన్నీ విషయాలు నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు అవేర్ చేయడం నా యొక్క రెస్పాన్సిబిలిటీ అన్నమాట. సో మీరు కేవలం అఫీషియల్ స్టేట్మెంట్ ని నమ్మాలి, లైక్ రిలయన్స్ కంపెనీ యొక్క అఫీషియల్ వెబ్సైట్, లేకపోతే Money Control, the Economic Times వంటి ఆర్టికల్స్ చదువుతానే నమ్మాలి. ఇతరులు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని నమ్మితే మోసపోతారు. ఫైనల్ గైస్, ఇప్పుడు తెలుసుకుందాం రెండవ టాపిక్, అసలు Jio Coin లో అమౌంట్ ఎలా ఇన్వెస్ట్ చేయాలో. గైస్ చూడండి, ఇప్పటి వరకు అయితే అంటే కరెంట్లీ మీరు Jio Coin లో కొనుగోలు లేదా అమ్మకాలు చేయనీకి రాదు, అంటే అన్అవైలబుల్ అన్నమాట. బట్ గైస్, మీరు నిరాశ చెందకండి, నా దగ్గర ఒక దారి ఉంది. అదేమిటంటే మీరు జియో సర్వీసెస్ ని యూజ్ చేసి Jio Coin ని మీరు ఫ్రీగా ఎర్న్ చేయవచ్చు. అది ఎలాగో నా స్క్రీన్ పై చూడండి. గైస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జియో స్పేర్ అనేది యాప్ యూజ్ చేసుకోవాలి, అంటే ఇన్స్టాల్ చేసుకోవాలి. దీని తర్వాత ఇక్కడ Jio Coin ని ఫ్రీగా ఎర్న్ చేయాలనుకుంటే ఇక్కడ స్టెప్ బై స్టెప్ గైడ్ చూడండి. యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత జియో స్పేర్ అనే అఫీషియల్ వెబ్సైట్ పై రావాలి. వచ్చిన తర్వాత సైన్ అప్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత Jio Coin యొక్క వాలెట్ ని క్రియేట్ చేసుకోవాలి. దీని తర్వాత ప్రొఫైల్ సెక్షన్ లో వెళ్ళండి. వెళ్ళిన తర్వాత సైన్ అప్ ప్రాసెస్ షేర్ చేసుకోండి, అంటే కంప్లీట్ చేసుకోండి. డీటెయిల్స్ మొత్తం పేస్ట్ చేసుకోండి. దీని తర్వాత మీ ఫోన్ కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఫుల్ఫిల్ చేయాలి, అంటే ఫుల్ఫిల్ చేయాలి. అండ్ గైస్, ఒక Jio Coin వాలెట్ జనరేట్ అవుతుంది. ఇక్కడ మీరు ఎర్న్ చేసిన టోకెన్స్ ని జియో వాలెట్ లో స్టోర్ చేయవచ్చు. ఇక చూడండి, స్పేర్ బ్రౌజర్ ని యూజ్ చేసి కాయిన్స్ ఎలా ఎర్న్ చేయాలో. సో మీరు ఈ యాప్ లో ఇంటర్నెట్ ఓపెన్ చేసి గేమ్స్ కానీ యాప్స్ కానీ ఆర్టికల్ ఇటువంటి చదువుతూ ఉండాలి, అంటే చదువుతూ చూస్తూ ఉండాలి. మీకు కాయిన్స్ వస్తుంటాయి. ఈజీ వేలో చెప్పాలంటే మీరు ఎంత జియో స్పేర్ యాప్ ని యూజ్ చేస్తారో అంత మీకు జియో కాయిన్స్ వస్తుంటాయి. ఎక్కడ తిరిగి ఈ యాప్ ని యూజ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీలో చాలా మందికి డౌట్ వస్తుంది అనుకుంటా, ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకున్నాం, వీడియోస్ చూసాం, ఆర్టికల్స్ చూసాం, ఈవెన్ కాయిన్స్ కూడా ఎర్న్ చేసుకున్నాం, బట్ దీనికి ఎలా యూజ్ చేయాలో తెలియదు. అయితే గైస్ చూడండి, ఫ్యూచర్ లో మనం ఈ కాయిన్స్ ని ఎలా యూజ్ చేయగలుగుతాము. చూడండి గైస్, కరెంట్లీ ఉన్న Jio coin transferable and redeemable గా లేదు. బట్ రిలయన్స్ ఈ విషయాన్ని ఇండికేట్ చేసింది, తన యూటిలిటీస్ ని ఫ్యూచర్ లో ఎక్స్పాండ్ చేస్తామని. దీని మీనింగ్ సింపుల్ గా ఏమిటంటే ఈ కాయిన్ ని మీరు వేరే వేరే స్థానాలలో యూజ్ చేయవచ్చు అని. లైక్ సర్వీసెస్ డిస్కౌంట్లలో యూజ్ చేయవచ్చు, జియో టెలికాం సర్వీసులలో డిజిటల్ సబ్స్క్రిప్షన్ లో యూజ్ చేయవచ్చు. సెకండ్ వన్, ఈ కామర్స్ ఇంటిగ్రేషన్ లో యూజ్ చేయవచ్చు, like Jio Mart etcetera. Third one, digital content access, for example Jio Cinema, Jio Saavn etcetera. ఇక కొందరికి అర్థం కానట్లయితే మన telugu భాషలో మాట్లాడుకుంటే, అంటే అచ్చం telugu భాషలో మాట్లాడుకుంటే, జియో కాయిన్స్ ని కేవలం జియో సర్వీసెస్ లేదా జియోలో ఉన్న కాన్సెప్ట్లలో మాత్రమే యూజ్ చేయవచ్చు, ఇతర ప్లాట్ఫామ్స్లలో యూజ్ చేసే అనుమతి లేదు. అయితే గైస్, మీరు Jio Coin అనేది కేవలం ఒకటే స్థానం నుంచి ఎర్న్ చేయవచ్చు. ఆ ప్లాట్ఫామ్ ఏమిటో మీకు నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేసాను.
అండ్ మనలో చాలా మందికి ఇలా అనిపించవచ్చు, మనం ఇంత కష్టపడి కాయిన్స్ ని ఎర్న్ చేశాము, బట్ అవి పనికి రాకుంటే ఏం చేయాలి అని. సో వీళ్ళకి ఒకటే మాట చూడండి, రిలయన్స్ యొక్క block chains and Web3 website అనేది అంటే ఈకో సిస్టమ్ అనేది చాలా పవర్ఫుల్ గా ఉంది. ఎందుకంటే రిలయన్స్ తన ఇన్వెస్ట్మెంట్ మొత్తం Web3లలో ఇన్వెస్ట్ చేస్తుంది. అది సక్సెస్ఫుల్ అయిందంటే మనం కూడా సక్సెస్ఫుల్ అయినట్టే, ఎందుకంటే ఇది 100% ఆథెంటిక్ కాబట్టి. లైక్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. జియో సర్వీసెస్ అనేది తన స్మార్ట్ గోల్డ్ ని లాంచ్ చేసింది, అంటే డిజిటల్ గోల్డ్ ని. అది సక్సెస్ఫుల్ అయింది. చూడండి, రిలయన్స్ కంపెనీ అనేది డిజిటల్ వరల్డ్ లో అడుగు పెడుతుంది, తన బిజినెస్ ని టైం టు టైం ఇంప్రూవ్ చేస్తుంది. అందుకే మనం కూడా ఇంప్రూవ్మెంట్ చేస్తూ ఉండాలి. ఇంటర్నెట్ కాన్సెప్ట్ లేకపోతే బ్లాక్ చైన్ కాన్సెప్ట్ అనేది ఎప్పుడు ఎండ్ కాదు, ఇంకా పెరుగుతుంది కానీ ఎండ్ కాదు. ఇప్పుడు అన్ని బిజినెసెస్ అనేది వెబ్సైట్లలో జాయిన్ అవుతున్నారు. సో టెక్నాలజీలో ఇన్వెస్ట్ చేసిన బిజినెసెస్ ఎప్పుడు కిందికి పడిపోవు. ఇక్కడ 100% ఛాన్సెస్ ఉన్నాయి రిలయన్స్ కూడా తన ప్రాఫిట్స్ ని ఎర్న్ చేస్తుంది, సక్సెస్ఫుల్ అవుతుంది అని. అండ్ గైస్, ఇంకో మాట ఏమిటంటే ఈ జియోస్పియర్ యాప్ ని మనం ఇప్పుడు ఫ్రీగా యూజ్ చేస్తున్నాం. కొద్ది రోజుల తర్వాత ఇది పేడ్ ప్రమోషన్ చేస్తే మనం పైసలు పెట్టి దీనిలో ఎంటర్ కాలేము. సో ఎప్పుడే ఛాన్స్ ఉంది, ఎంత Jio Coin ఎర్న్ చేసుకోవాలనుకుంటే అంత జియో కాయిన్స్ ఎర్న్ చేసుకోండి. ఇన్ this case future లో రిలయన్స్ యొక్క వెబ్ ఈకో సిస్టమ్ సక్సెస్ఫుల్ అయితే మనం కూడా సక్సెస్ఫుల్ అయినట్టే. అండ్ గైస్, జియోస్పియర్ వెబ్సైట్ యూజ్ చేసే వాళ్ళకు నా ద్వారా ఒక చిన్న విజ్ఞప్తి, అదేమిటంటే స్టే ఇన్ఫార్మ్. అంటే మనం ఆర్టికల్స్ ని లేకపోతే నాలెడ్జ్ ని గెయిన్ చేస్తూ ఉండాలి, దాని గురించి మొత్తం తెలుసుకుంటూ ఉండాలి. Number 2, you can do investment. Guys, మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటేనే ఇందులో ఇన్వెస్ట్ అయి ఉండాలి, లేకపోతే అవసరం లేదు. అయితే గైస్, మనం ఒకసారి ఈ వీడియోలో ఏమేమి తెలుసుకున్నామో సమ్మరైజ్ చేసేసుకుందాం. నెంబర్ 1, jio Coin అంటే ఏమిటి? నెంబర్ 2, ఇన్వెస్ట్మెంట్ jio Coin లో ఎలా చేయాలి? నెంబర్ 3, jio Coin నుంచి మనం ఎలా సంపాదించాలి? నెంబర్ 4, jio Coin ఎందుకు తీసిండ్రు? నెంబర్ 5, jio Coin ద్వారా మనం ఏమేం కొనుగోలు అమ్మకాలు చేయవచ్చు? నెంబర్ 6, jio Coin ద్వారా నష్టాలేమిటి, లాభాలేమిటి? సో గైస్, ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని ఇతరులతో షేర్ చేయండి. నేను ఈ వీడియోని కొందరగా ఎమర్జెన్సీలో తీశాను, సో ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి.